ఒకరోజు అక్బర్ చక్రవర్తి శయనాగారంలోని అల్మారా నుంచి ఖరీదైన ఒక నగను ఎవరో దొంగిలించారు. అక్కడ పనిచేస్తున్న నౌకర్లలో దొంగ ఎవడో తెలుసుకునేదెట్లా అనుకొని అప్పుడు అక్బర్ చక్రవర్తి ఆ దొంగను పట్టే పని బీర్బల్కు అప్పచెప్పాడు. బీర్బల్ నగ పోయిన అల్మారా దగ్గరకు వెళ్ళి దాంట్లో తలదూర్చి కొంచెం సేపు ఏదో వింటున్నట్టుగా నటించి తర్వాత బీర్బల్ అక్బర్ కేసి తిరిగి, ఈ అల్మారా దొంగను దొరకపుచ్చుకునే మార్గం చెప్పింది అని అంటాడు. అలాగే దొంగిలించిన వాడి గడ్డంలో ఒక చిన్న గడ్డి పరక ఉంటుందంట అని అంటాడు బీర్బల్. బీర్బల్ అలా అనగానే అక్కడ ఉన్న నౌకర్లలో ఒకడు తన వేళ్ళతో తన గడ్డం సవరించుకున్నాడు. బీర్బల్ వాణ్ణి పట్టుకొని ప్రశ్నించేసరికి వాడు బెదిరిపోయి దొంగిలించిన నగ తెచ్చి ఇచ్చాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే చాతుర్యంతో దేన్నైనా సాధించవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.